జై సద్గురు. శివరామ దీక్షిత చూర్ణిక తృతీయ చూర్ణిక నందు ఈరోజు మనం సప్తచక్రములు సప్తచక్రముల వివరములోనిది ఎలా అంటే దీనినే గాయత్రి అంటారు. ఈ సప్తచక్ర విచారణ సంపూర్ణముగా ఎరిగినటువంటి వారే నిజమైనటువంటి గాయత్రిని ధరించినటువంటి వారు. దీనిని ధరించే శక్తి సహస్రారం నందు ఉండే ఆపోజ్యతయందు సుషుమ్నా మార్గముగా ఆధారము వరకు వ్యాపించి ఆజ్ఞాకమలమునందు అంతఃకరణం, విశుద్ధ కమలమునందు ఉదానవాయువు, అనాహత కమలమునందు ప్రాణవాయువు, మణిపూరక కమలమునందు సమానవాయువు, స్వాధిష్టాన కమలమునందు వ్యానవాయువు, ఆధార కమలములో ఆధార కమలంలో అపానవాయువు ధరించేటువంటిది. ఈ సప్తచక్ర వివరములు మనకు శృతి ఏం చెప్తుందంటే, షట్శతం గణనాధ్యస్య షట్సహస్రం ప్రజాపతి షట్సహస్రం మహావిష్ణు షట్సహస్రం మహేశ్వర సహస్రం జీవరూపస్య సహస్రం ఈశ్వరాత్మన సహస్రం గురురూపస్య ఏకం బుద్ధ్యా ప్రకల్పయేత్ అంటుంది శృతి. ఈ నిశ్వాస ఉశ్వాసలను హంస అని మనకు శృతి తెలియజేస్తూ ఉన్నది, వేద ప్రమాణం అది. ఈ హంస అనబడేటువంటి నిశ్వాస ఉశ్వాసనలు ప్రతి జీవరాశుల్లో కూడా ఉంటాయి. ఎలా అంటే ఈ మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ సహస్రారముల నుండి సప్త చక్రములందు తిరుగుచు ఆయా జీవరాశుల యొక్క ఆయు ప్రమాణాన్ని చూపేటువంటిదే ఈ సప్త చక్రములు. ఈ ఏడు చక్రములందు కూడా ఏడు దేవతలున్నారు అధిదేవతలుగా. ఆయా చక్రములందున్న దేవతల యొక్క ఆకలిని చల్లార్చేందుకు గాను ప్రతిదినము ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల పర్యాయాలు శ్వాస తిరుగుచూ ఆయా దేవతల యొక్క ఆకలిని చల్లార్చుతూ ఉంటుంది. దీనినే గాయత్రి అంటారు. దీనిని ఎరిగినటువంటి వారే నిజమైన గాయత్రిని ధరించినటువంటి వారు. వీటిలో మొదటిదైనటువంటి ఆధార చక్రాన్ని గుర్చి ముచ్చటించుకుందాం. శృతి: ఆధారే బ్రహ్మచక్రం తిదావర్తం భగమండలాకారం తత్ర మూలకంద తత్ర శక్తిం భావనాకారం ధ్యాయేత్ తత్రైవ సర్వకామేశ్వరీ పీఠం సర్వకామ ఫలప్రదం భవతి. మూలాధారం గుదస్థానం, నాలుగు దళాలు, వా శ ష స అక్షరాలు, కింకిణీనాథం, క్రియాశక్తి, తప్తకాంచనం, పృథ్వీభూతం, గ్రాణమే కారణం. దీనికి అధిదేవత విఘ్నేశ్వరుడు. జపకాలం ఆరు వందలు హంసలు.
భక్తి సద్భక్తి. ప్రాతకాలం ఆరు గంటల నుంచి ఆరు నలభై నిమిషముల వరకు. బీజాక్షరం నకారం, ఆకారము చతుష్కోణాకారం. ఇది ఆధార చక్రం. ఇక రెండవది స్వాధిష్టాన చక్రం. ద్వితీయం స్వాధిష్టాన చక్రం తన్మధ్యమే పశ్చిమాభి ముఖం లింగం ప్రవళాంకుర సదృశం ధ్యాయే తత్రైవ ఉద్యానపీఠ నిలయం జగదాకర్షణం భవతి. అంటే స్వాధిష్టాన చక్రం స్థానం గుహ్యస్థానం, దళములు ఆరు, బా భా మా యా రా ల అనే అక్షరాలు, ఆకారం అర్ధచంద్రాకారం, భూతం జలభూతం, కాంతి విద్యుత్ కాంతి, నాదము వీణానాదం, భక్తి నైష్టిక భక్తి, శక్తి జ్ఞానశక్తి. ఆరు వేల హంస జపకాలం. బీజాక్షరం మా, బ్రహ్మ అధిదేవత, జిహ్మ కారణం. ఉదయం ఆరు గంటల నలభై నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషముల వరకు. తరువాతది మణిపూరక చక్రం. తృతీయం నాభిచక్రం సంచావర్తం సర్పణ కుటిలాకారం తన్మధ్యే కుండలీ శక్తి బాలార్క కోటి సదృశం ధ్యాయేత్ సా మధ్య శక్తి సర్వసిద్ధిదా భవతి. ఈ మణిపూరకం స్థానం నాభిస్థానం. దళములు పది. డా ఢ న త థ ద ధ న ప ప అనే అక్షరాలు. త్రికోణాకారం, భూతం అగ్నిభూతం, వర్ణం శ్యామల వర్ణం, నాదం వేణునాదం. ఇక్కడ భక్తి అవధాన భక్తి, శక్తి ఇచ్ఛాశక్తి. ఆరు వేల హంసలు. సి బీజాక్షరం, అధిదేవత విష్ణువు, నేత్రకారణం. మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు. తరువాత నాలుగవది అనాహత చక్రం. చతుర్థం హృదయాధారం అష్టదళ కమలం అధోముఖం తన్మధ్యే కర్ణికాయాం లింగాకారం జ్యోతిర్ధాయేత్ శైవా హంసకళ సర్వేంద్రియవశ్యా భవతి. అనాహతం స్థానం హృదయస్థానం. పన్నెండు దళాలు. కా ఖ గా ఘ ఇన్యా చ ఛ జ ఝ ని ట ఠ అనే అక్షరాలు. షట్కోణాకారం, వాయుభూతం, బంగారపు వర్ణం, శంఖనాదం, భక్తి భవభక్తి, శక్తి ఆదిశక్తి. ఆరు వేల హంస జపం. వా బీజాక్షరం, రుద్రుడు అధిదేవత, త్వక్కు కారణం. సమయం రాత్రి ఎనిమిది గంటల నుండి రాత్రి రెండు గంటల నలభై నిమిషముల వరకు. తర్వాత ఐదవది విశుద్ధ చక్రం. శృతి పంచమం కంఠచక్రం చతురంగుళం తత్ర వాయే చంద్రనాడీ ఎడా పింగళ సూర్యనాడీ తన్మధ్యే సుషుమ్నాం ధ్యాయత్ శైవ అనాహత కళ అనాహత సిద్ధిర్భవతి.
విశుద్ధం స్థానం కంఠస్థానం, పదహారు దళాలు. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు లు లు ఏ I O ఔ అం అహ. వర్తులాకారం, భూతం ఆకాశభూతం, స్ఫటికవర్ణం, మేఘనాథం, భక్తి స్వానంద భక్తి, పరాశక్తి, ఒక్క వెయ్యి హంస జపం, బీజాక్షరం యకారం, ఈశ్వరుడు అధిదేవత. దీనికి కారణం శ్రోత్రం. సమయం రాత్రి రెండు గంటల నలభై నిమిషముల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషముల నలభై సెకండ్ల వరకు. ఇక ఆరవది ఆగ్నేయ చక్రం. షష్ఠం భ్రూమధ్య చక్రం తత్ర అంగుష్టమాత్రం జ్ఞాననేత్రం దీపశిఖాకారం ధ్యాయేత్ వాచా సిద్ధిర్భవతి. ఆగ్నేయం నేత్రస్థానం, ద్విదళాలు, హం క్షం అనే అక్షరాలు, త్రికోణ వర్తులాకారం, మహాత్వం, మాణిక్యవర్ణం, అబ్దినాదం, సమరస భక్తి, చిచ్చక్తి, వేయి హంస జపం, ఓం బీజాక్షరం, సదాశివుడు అధిదేవత, జ్ఞాతృకారణం. సమయం రాత్రి మూడు గంటల నలభై ఆరు నిమిషముల మొదలు, అంటే మూడు గంటల నలభై ఆరు నిమిషముల నలభై సెకండ్ల నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషముల ఇరవై సెకండ్ల వరకు. ఇక చివరిది సహస్రార చక్రం, గురుమూర్తి స్థానం ఇది. సప్తమం బ్రహ్మరంధ్రం నిర్వాణ చక్రం సూచికాగ్రవేద్యం ధూమశిఖాకారం ధ్యాయేత్ తత్ర జాలంధరపీఠం మోక్షప్రదం భవతి. సహస్రారం మూర్తి స్థానం అంటే బ్రహ్మరంధ్రం, వెయ్యి దళాలు, ఓం అనే అక్షరం, షట్కోణ వర్తులాకారం, సాక్షిభూతం అంటే బుద్ధిభూతం, చిత్రవర్ణం, ఇది కోటి సూర్య ప్రకాశమానసమై విరజిల్లుతూ ఉంటుంది. నాదం జంకారనాథం, పరమభక్తి, శక్తి సహజాత్మశక్తి, వేయి హంస జపం, రామ్ బీజాక్షరం, సద్గురుమూర్తి, ఆత్మకారణం. తెల్లవారుజామున నాలుగు గంటల యాభై మూడు నిమిషముల ఇరవై సెకనుల నుండి ఆరు గంటల వరకు. ఇక్కడ విశేషణం మనం చెప్పుకోవాలి అంటే, విఘ్నేశ్వరుడు ఏ కార్యములను విఘ్నము కాకుండా చేయునట్టి వాడు కాబట్టి విఘ్నేశ్వరుడు అనే పేరు వచ్చింది. సకల జీవరాశుల యొక్క గుదస్థానమందు మొదటి దేవతగా నిలచి శ్వాసను నడిపించుట వలన ఎవరెవరు ఏ ఏ పనులు ప్రారంభించుతున్నారో అప్పుడు మొట్టమొదట విఘ్నేశ్వర పూజను చేసి ప్రారంభం చేయాలి పని అని పెద్దలు నిర్ణయించారు. ఈ విఘ్నేశ్వరుని ఆకలి తీరి స్వాధిష్టానమునకు చేరి ప్రాణులన్నీ పుట్టుట ద్వారా దీనికి అధిదేవత బ్రహ్మయ్యాడు. ఆ బ్రహ్మకు ఆకలి తీరి మణిపూరకమునకు ప్రవేశించి బొడ్డు వద్ద జలముండటం వల్ల దీనికి అధిదేవత విష్ణువయ్యాడు.
ఇతడు సకల జీవరాశులను రక్షిస్తూ ఉన్నాడు. అప్పుడు విష్ణువు యొక్క ఆకలి తీరి అనాహతానికి ప్రవేశించి ఆ హృదయంలో అగ్ని ఉండటం వల్ల దీనికి అధిదేవత రుద్రుడయ్యాడు. ఇతడు సకల వస్తువులను భస్మం చేసేటివాడు వాడు కనుక హృదయస్థానమునందుండి సకల జీవరాశులను భుజించినట్టి ఆహారములను భస్మం చేస్తూ ఉన్నాడు. ఈ రుద్రుడికి ఆకలి తీరి విశుద్ధములో ప్రవేశించినప్పుడు కంఠములో ఉండబడేటువంటి జీవుడు ఉదాన వాయువుతో చేరి తినేటువంటి వస్తువులను త్రాగేటువంటి జలములను లోపలికి పోవునట్లుగా చేస్తూ ఉన్నాడు. ఇంకా నిద్రపోవునప్పుడు ఆయా ఇంద్రియములను గాఢాంధకారములో పడద్రోస్తూ ఉన్నాడు. జాగ్రత్త వచ్చినప్పుడు ఆ ఇంద్రియాలను మరలా వాటి వాటికి స్థానాలకు తెచ్చి నిలుపుతూ ఉన్నాడు. జీవునికి ఆకలి తీరిన వెంటనే ఆగ్నేయములో ప్రవేశించి భ్రూమధ్యంలో ఉండబడేటువంటి ఈశ్వరుడు వారి వారి కర్మలకు తగినట్లుగా భక్తి యోగ జ్ఞాన మార్గములను ఇచ్చువాడుగా ఉన్నందున భ్రూమధ్యంలో ఉన్నాడు. ఈశ్వరునికి ఆకలి తీరి సహస్రారమణ బ్రహ్మ కపాలమున ప్రవేశించి పరమాత్మచే జ్ఞానసిద్ధి అయిన జీవులందరినీ తన ఎందు ఐక్యము చేసేవాడుగా ఉన్నందున అన్నిటికంటే శ్రేష్టమయ్యుండు మూలస్థానమగు బ్రహ్మ కపాలములోనికి వెళ్ళి నిలిచి ఉన్నాడు. ఆ పరమాత్మ నుండి మరలా ఆధారమందు ప్రవేశించి శ్వాసక్రియ జరుపుతూ ఉంటుంది. ఇక్కడ తరువాత ఆత్మబోధకం అంటే ఆత్మ అంటే పరమాత్మ, అదే తాను. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడు సర్వదా ఆనందరూపుడు, గనుడు అవుతున్నాడు. దీనికి శ్లోకం అవచ్ఛిన్న యువజ్ఞానాత్ తన్నాసే సతికేవల స్వయం ప్రకాశతే హ్యాత్మ మేఘాపాయేం సుమానివ. అంటే ఆత్మయందు భిన్నత్వము అవిద్యా పరికల్పితములైన నానా విధములగు శరీరముల యొక్క ఆధ్యాసము చేత కలుగజేయబడినదే కాని తత్వదృష్టిచే లేదు. కావున అవివేకాన్ని త్రోసివేసిన పక్షమందు ఆత్మ ఒక్కడుగానే వివేకము చేత మేఘావరణము వదిలినప్పుడు సూర్యుడిట్లు ప్రకాశిస్తూ ఉన్నాడు, అలాగే ప్రకాశిస్తుంది ఆత్మ. దీనికి శ్లోకం అజ్ఞాన కలుషం జీవం జ్ఞానాభ్యాసాద్వినిర్మలం కృత్వా జ్ఞానం స్వయం నశ్యేజ్జలం కతరేణువత్. ఏంటంటే అజ్ఞాన కార్యభూతములైన అహంకారాదుల చేత కర్తృత్వ భోక్తృత్వాభిమానంతుడైన జీవుని, అలా అభిమానవంతుడైన జీవుని జ్ఞానమనున్నది చిరకాలాభ్యాసము చేత అజ్ఞానమును నశింపజేయుట వలన పరిశుద్ధుడైన వానిగా చేస్తూ ఉన్నది. ఎలా అంటే చిల్లగింజను అరుగదీసిన గంధం బురద నీటిని పరిశుద్ధముగా చేసి తానును తన రూపము కనబడకుండా ఏలాగు దాని ఎందు కలిసిపోతున్నదో అలాగే జ్ఞానం కూడా ఆత్మ యందు లీనమైపోతూ ఉన్నది. ఇక్కడ ఆత్మబోధకం అంటే ఆత్మ అంటేనే తారక యోగం చేతనే తెలియబడుతుంది. ఇదే పరబ్రహ్మ చైతన్య స్వరూపం. ఈ తారక యోగము బ్రహ్మానందమును వృద్ధి పొందిస్తూ ఉంటుంది. తారక యోగం వల్ల మనశ్శుద్ధి కలుగుతుంది. అందుకే మన పెద్దలు తారకం చేయాలి అంటూ ఉంటారు. సాంఖ్యయోగం వల్ల పరమాత్మ స్వరూపం స్పష్టమవుతుంది. బ్రహ్మజ్ఞానాన్ని పరిశోధించటం వల్ల ఆత్మజ్ఞానం కలుగుతుంది. దీనివల్ల మానవుడు జీవన్ముక్తుడగుచున్నాడు. మూడవ చూర్ణిక సమాప్తం చేసుకున్నాం. తరువాత రేపటి నుండి చతుర్థ చూర్ణిక సాంఖ్యశాస్త్రం. జై సద్గురు.